మీకు ఫామ్ హౌస్ కోసం వ్యవసాయ భూమి కావాలా? మీకు భూస్వామి అవ్వాలి అని ఉందా? అయితే ఎకరం 15 లక్షల రూపాయల చొప్పున 5 ఎకరా, 10 ఎకరా, 50 ఎకరా బిట్లు రోడ్డు సౌకర్యంతో. Contact Nidhi Farms 6281541619, 6281541619.
Delhi సహా ఉత్తరాది రాష్ట్రాలను దట్టమైన పొగమంచు కమ్మేసింది. విమానాలు, రైళ్లు సహా రవాణా వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడింది. రైళ్లు, విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఢిల్లీ చేరుకోవాల్సిన కొన్ని విమానాలను దారి మళ్లించారు. ప్రకృతి ఎంత ఆహ్లాదకరమో అంతే ప్రమాదకరం. ఆదమరిచి ఉన్నామో అంతులేని విషాదమే మిగులుతుంది. మీరు చూస్తున్న ఈ విజువల్స్ ఆకాశంలో నక్షత్రాలు కావు, మిణుకు మిణుకుమనే మిణుగుర్లు అసలే కావు. ఢిల్లీలో దట్టమైన పొగమంచులో నెమ్మదిగా బిక్కుబిక్కుమంటూ కదులుతున్న వాహనాలివి. దేశ రాజధానిలో కనిష్ట ఉష్ణోగ్రతలు 7 డిగ్రీల సెల్సియస్ కు పడిపోయాయి. లైట్లు వేసుకుని వెళ్తున్న వాహనదారులు ఓవైపు పొగమంచు, మరోవైపు కాలుష్యంతో ఢిల్లీ వాసులు ఇబ్బందులు పడుతున్నారు. డిసెంబర్ 31 వరకు పొగమంచు దట్టంగా కురుస్తుందని హెచ్చరించారు అధికారులు.
बहुत बुरा हाल है। पहले दिन हाल बुरा था, पूरा पत्थर बता दो। दिखाई दे रहा है? दिखाई दे रही? हाँ।